చెప్పు.
నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు మీ PeruguNagaraju channel. మన డోన్ నంద్యాల జిల్లా డోన్ మండలం అతిపెద్ద భారీ సంత మన డోన్ ఎద్దుల సంత. ఈ సంతలో గత 8 నెలల కష్టం వల్ల రైతులు 4 నెలలు పండగలు, అలాగే పెళ్ళిళ్ళు, అలాగే వచ్చేసి దేవర్లు చేసి కొత్త పాత కలిసిన వాళ్ళతో వాళ్ళ యోగక్షేమాలు, నష్టాలు, లాభాలు గురించి తెలుపుకొని ఒకరికొకరు చేసుకున్న తర్వాత ఈ నెలలో రైతులకు పనులు స్టార్ట్ అయినాయి కాబట్టి ప్రతి ఒక్క నాలాంటి రైతు సోదరులు ప్రతి ఒక్కరు ఈరోజు ఎద్దుల కోసం హోరాహోరీగా వచ్చారు. కాబట్టి ఇప్పటి నుండి రైతుల పని స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు వాళ్ళు ఏదో ఆనందంగా ఒక 4 నెలలు గడిపినారు. ఇప్పుడు మళ్ళీ ఈ నెల నుండి 8 నెలల దాకా వీళ్ళకి ఎప్పుడు పని ఫుల్ స్టార్ట్ ఉంటుంది. కాబట్టి ఈరోజు రైతు సోదరులు ఇంతమంది వచ్చినారు. వాళ్ళు ఏ ఎద్దులు ఏ రేట్లు ఉన్నాయో, కోడలు ఏ రేట్లు ఉన్నాయో మనం ఆల్రెడీ యూట్యూబ్లో తీసినాము. మన ఛానల్ తప్పకుండా క్లియర్గా ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా ముందుకు పోయేటట్టు చూసి, ఎవరైనా కొత్తగా ఉన్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ అని చేసి కామెంట్ పెడతారని మనం చేసుకుంటున్నాం. ఇట్లు మీ పెరుగు నాగరాజు, మీ రైతు బిడ్డ. పందిళ్ళపల్లె నాగులు, బాగున్నావా?
చెప్పనా? బాగున్నా.
ఎదురు పట్టుకొచ్చినావా?
అవునా?
ఏ తాగులాడుతున్నాయి నీ మాదిరేవి.
యాదాగలాడుతున్నావు?
నీ మాదిరే చాలా హుషారు కూడా.
యాలేవు.
కోడలా అవి?
యాలేనా పట్టకొట్టినారు 6 బళ్ళు.
6 వల్ల భరోసానేనా?
భరోసా గ్యారంటీ ఇస్తా.
ఎందుకంటే ఇప్పుడు రైతులకు అవసరం.
గ్యారంటీ ఇస్తాను, మళ్ళీ డౌట్ లేదు.
ఇట్లేనా పోయేది? మార్సాలా? సర్లే, ఏం రేటు చెప్పినావు మరి?
1,50,000 చెప్పినాను, 35 నడుస్తుంది, 38 వరకు నడుస్తుంది.
38 వరకు నడుస్తుంది. అవి రేంజ్ నడుస్తుంది. అట్లయితే బండి దూసుకొని పోతుంది. నాకు ఆ మంచి తీసుకోకుంటే
2000తోనే.
2000 అంటే వీళ్ళకి మందు తాగేది ఉంటుంది, సాయంత్రం బిర్యానీ అవి ఉంటాయి కదా, 2000 కావద్దు.
మందు అన్నీ ఉంటాయి ఇంకా మామూలే, అన్ని చేయాల్సిందే.
చెప్పు సెల్ నెంబర్ చెప్పు నాగేంద్ర. నాగరాజు కదా నీ పేరు?
అవునా?
చెప్పు పేరు, పేరుతో సహా చెప్పు.
పందిళ్ళ పల్లె Nagalaiah.
Nagulaiah. Cell number?
9000374859.
59. వ్యాపారం ఓన్లీ ఎద్దులా కోడలా?
వ్యాపారం అన్నీ A to Z,
A to Z. కోటేండ్ల కాటుండి మంచులోటి అమ్మవు,
అన్నీ ఆల్ ఇండియా అంతే.
అమ్ముతావు మంచుల్ని.
యామంతలు అమ్ముతావు,
లేకుంటే నన్ను నమ్ము. మన నాగులన్న ఫోన్ నెంబర్ చెప్పినాడు.
నిన్నెట్లా అమ్ముతావు?
టైంపాస్ కాల్ చేయకుండా అన్నని విసిగించొద్దండి. విసిగిస్తే అన్న అప్సెట్ అవుతాడు. మంచి నవ్వుతూ ఉంటాడు కాబట్టి ఉత్సాహంగా చెప్తాడు ఏది కావాలంటే అది. టైంపాస్ కాల్ అవుట్ చేద్దండి రైతన్నలారా. పూదొడ్డే ఎన్ని మంటలు ఉన్నాయి కోడలు? 6 బళ్ళు ఉన్నాయా? నిన్న బ్యాట్ వేసినారా?
సేద్యమేనా? మంచి భరోసానా?
మంచి భరోసా.
ఏం రేటు చెప్పినావు మరి?
1.90. 1.90.
1.90 అడుగుతున్నారా? పేరు రామంజీ. గట్టి చెప్పు.
Ramanji.
P Ramanji. Cell number ఉందా? చెప్పు.
7702900141.
ఒకవేళ ఈడ అమ్మడు పోకుండా ఇంటికి ఫోన్ చేస్తే ఇస్తావు కదా? మంచి భరోసా చూపించగా నీవు. రైతువే వ్యాపారమా? రైతేనా? అడగాల కదా పెద్ద ఎవరనేది. సరే, మన రామంజీ తమ్ముడు సెల్ నెంబర్ చెప్పినాడు. రామంజీ కదా సెల్ నెంబర్ చెప్పి పోదొడ్డి అంట. కోడుదులు ఎవరికైనా కావాలంటే తమ్మునికి ఫోన్ చేసి అడగొచ్చు. వెనక్కి పోతే మంచి సైజులో ఉన్నాయి. ఎంత అవుతాయన్నా సైజు? 59 అవతలు ఉంటాయి, 58 ఉంటాయా? రైతుకి మంచి భరోసా ఇచ్చే ఎద్దులు ఇవి, నేతవి కాబట్టి. లాస్ట్ ఆడికి తమ్ముడు ఇచ్చేది రేటు? లాస్ట్ ఆడికి 1.90 చెప్పినావు కదా, లాస్ట్ ఆడికి 1.80కి ఇస్తాడు.
80కి ఇచ్చేది, 80కి ఇచ్చేది.
80కి అయితే ఇచ్చేదే. ఆ మంచి ఎక్కువైనా ఈ మంచి తెచ్చిస్తాడు చూడు.
గ్యారంటీ 80కి ఎవరైతే.
తెచ్చిస్తావా? సింగిల్ కోడ. ఏం రేటు చెప్పినావు? 82. ఎన్ని బళ్ళు ఉంది? ఆరా? దీని జత లేదా? ఏ సింగిల్ ఏమి వేపినావా? మరి గెలం ఎట్లా పోతుంది? గ్యారంటీ?
డబ్బు పట్టుకొని
ఏ సైడ్ పోతుంది?
Right.
Right side. ఏమన్నా బ్యాట్ వేసినావా?
బ్యాట్ ఉంది.
బ్యాట్ కూడా వేసినావా? ఎంత ఉంటుంది సైజు? 60? రేటు
రేటు 82
82. లాస్ట్
లాస్ట్ 75 ఇస్తాం.
75. ఇటు తిరుగు అనుకోండనా.
అన్న కూడా రామ్మోహన్.
పేరు రాములు. సెల్ నెంబర్ చెప్పు.
93 81 13 80
39. వ్యాపారమా?
యాలేదన్నా రైతునా
రైతునేనా? ఓకే. రైతన్న సెల్ నెంబర్ చెప్పినాడు. విసిగించకుండా ఓన్లీ నీ కాడ ఇది ఒకటైనా దొరికేది. ఇప్పుడు వెనక్కి పోతే ఫోన్ చేయండి.
ఇది ఒకటే. ఫోన్ చేయండి, చెప్తా.
ఒకవేళ ఎవరు ఫోన్ చేసినా చెప్పు వెనక్కి పోయిందని కూడా.
సరే సరే.
టైంపాస్ కాల్ కూడా చేద్దాడన్న. అడగండి అన్న, బేరం అడగండి. ఇంకా
అడుగుతున్నావు కదా, అడుగు. యా మామ మూల
వత్త పోలేదు కాలేదు ఏమన్నా చెప్తే కదనా.
మరి ఎట్లన్నా ఎట్లాను?
కదా పైన అడుగు, ఏమన్నా చెప్తా నీకు.
ఎంత కడుతున్నారు?
65 అడుగుతున్నారా?
ఆహా. బేరం పట్టినారు. సరే. తెగలేదులే బేరం. నిలబెట్టబ్బా, నీకోసం అంత దూరం వస్తే మళ్ళీ దింపుకొని పోతావు. ఏ ఉండబా, ఇటు దిప్పిట్లా. మన పత్తికొండ సంతలో ఉండే జిర్రలు ఇటుకు వచ్చినాయంటే అదే పని తీద్దామంటే మంచి పోతాడు చూడబ్బా.
అట్లే మంచి నాడు.
నిలబెట్టు. ఏం రేటు చెప్పినావు జిర్రలు?
35 చెప్పిన.
1.35. 1.35 అంటావు మరి, మంచిగా సరా?
35, 1,35,000.
బాగోతాయా?
మేలు పోతాయి, రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు వస్తాయా? మన సంతలో తక్కువ కదన్న ఇవి కనపడేది.
ఆయన.
ఆయన.
బాగున్నా.
బాగున్నా, బాగున్నాను. అనంతపురము, పత్తికొండ, ఎమ్నూరు కదా, ఆదోని కూడా. ఏమడుగుతున్నారు మరి రేటు? ఆ? 18. పళ్ళు కడలు సర్దినాయా? మలుపులా? ఏదో మంచాలు ఏమన్నావు కదా. పేరనా? మిద్దెపల్ల జంపన. సెల్ నెంబర్ చెప్పు మరి.
నంబర్ కొట్టు, నీ సెల్ కొట్టుకో.
నువ్వు చెప్పు.
పండగ సెల్.
నంబర్ కొట్టువా? నాకు చెప్పాలా? నీ నంబర్ కొట్టుకో దాంట్లో. జంపన్న నంబరు.
79.
79.
95.
95.
44.
44.
85.
85.
54.
54.
ఇద్దరు సెల్ ఉన్నావు.
మన మిద్దెపల్ల జంపన్న సెల్ నంబర్ అది. అన్న వ్యాపారస్తుడు. ఓన్లీ నీ జిర్రలు ఒకటేనా? నాలుగు జతలు వచ్చినాయా? ఏవి కావాలంటే అన్న దగ్గర దొరుకుతాయి. కానీ టైంపాస్ కాల్ చేసి మాత్రం విసిగించొద్దాడు అన్నని. అంతే కదా జంపన్న? బెంగళూరు. బెంగళూరు అన్నోళ్ళు వచ్చినారు. వ్యాపారమా? వ్యాపారం. పేరు? యూసుఫ్. ఖాన్. రెండు ఖాన్లో ఒక యూసుఫ్ వచ్చాడు. దొరికినా అభిలోనికి పిల్ల?